Andhra pradesh లో వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ మరోసారి అధికారం రావాలని పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ysrcpparty ప్రభంజనంలా మరోసారి బద్దలు కొట్టాలి ఎన్నికల్లో అనేది అద్దు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల లక్ష్యంతో jagan అధికారంలోకి రావాలనే లక్ష్యంతోనే అడుగులు వేస్తున్నారు. పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలిచే వారికి అవకాశాలు ఇస్తూ ముందుకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి jagan. పలు చోట్ల కొత్త వారికి కూడా అవకాశాలు ఇస్తూ వస్తున్నారు. ఇప్పటికే తొమ్మిది జాబితాలను విడుదల చేయగా రాజమండ్రి పార్లమెంట్ సీటు నుంచి టాలీవుడ్లో సీనియర్ డైరెక్టర్గా పేరు పొందిన వివి వినాయక్ పేరు వినిపించగా ఆయన పోటీలో ఉండడని చెప్పడంతో ఆయన పోటీలో ఉండనని చెప్పడంతో ఇక్కడ హాస్య నటుడు ఆలీని రంగంలోకి దించుతున్నారట ముఖ్యమంత్రి jagan. ఈసారి కమెడియన్ ఆలీ ఈసారి ఎన్నికల బరిలో దించేలా పక్కా ప్లాన్ వేస్తున్నారట ముఖ్యమంత్రి jagan. ముఖ్యంగా కమెడియన్ అలీకి ముస్లింలలో ఎక్కువగా ఉన్న నంద్యాల పార్లమెంట్ నుంచి దింపాలని వైసీపీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సైతం సీటు ఖరారు చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. దీనిలో త్వరలోనే కీలక ప్రకటన ద్వారా ఈ వార్త బయటకు వస్తుంది. వాస్తవానికి కమెడియన్ అలీని గుంటూరు లేదా రాయలసీమ జిల్లాలోని మైనార్టీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం నుంచి పోటీలోకి దించాలనే ఆలోచనలో ఉన్న jagan ఏ మేరకు నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తిని పెంచుతోంది. అనంతరం కర్నూలు లేదా నంద్యాల పార్లమెంటు నుంచి ఏదో ఒక స్థానంలో నిలవాలంటే jagan బంపర్ ఆఫర్ ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. గత ఎన్నికలకు ముందు అలీ వైసీపీలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ పార్టీ తరపున నియోజకవర్గాల్లో కూడా ప్రచారం చేశారు కమెడియన్ అలీ. ఈ క్రమంలోనే తన సొంత ఊరు రాజమండ్రి నుంచి టికెట్ ఆశించగా అది నెరవేరలేదు. అయితే వైసీపీ అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యసభ లేదా ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి jagan చివరికి అలాంటి పదవులు రాకపోవడంతో రెండు వేల ఇరవై ఒకటిలో అలీని ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారునిగా నియమించారు. గతంలో సీటు రాకపోయినందున అలీ నిరుత్సాహంతో ఉండడం లేదు. పక్కా ప్రణాళికతో ముఖ్యమంత్రి jagan కోసం కష్టపడుతున్నారు. అందుకే ఈసారి పిలిచి మరీ లోక్సభ పోటీ చేయించాలని అందుకే ఈసారి పిలిచి మరీ లోక్సభ నుంచి పోటీ చేయించాలని ముఖ్యమంత్రి jagan సూచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకే నంద్యాల లేదా కర్నూలు జిల్లాల్లో ఎక్కడో ఒక చోట అలీని నిలబెట్టే ప్లాన్ పక్కాగా సిద్ధమైంది. ఏదైనా అదృష్టం అలీకి వరిస్తుంది ఈసారి. జగనే ఏకంగా రెండు ఆప్షన్లు తన ముందు ఉంచి ఎక్కడ నచ్చితే ఆ ఆప్షన్ చెప్పమని కోరడం విశేషం. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.